శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హస్తరేఖలకు సంబంధించి కాలసర్పదోషాన్ని మనం ఏ రకంగా గుర్తించవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక మనకు ఉన్నట్లయితే వారి యొక్క జీవిత చక్రాన్ని వేసి మనం కాలసర్పదోషాన్ని నిర్ణయించవచ్చు. కానీ ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ లేదో వారికి కాలసర్పదోషం ఉంది లేదు అనేది మనము ఈ హస్తరేఖల్లో కొన్ని చిహ్నాల ద్వారా మనము తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. అయితే ఇది జీవన రేఖ మరియు బుద్ధిరేఖ. మనకు ఇక్కడ రాహు పర్వతము, ఇక్కడ కేతు పర్వతము ఉంటుంది. అయితే మనకి ఎప్పుడైనా ఈ రాహు పర్వతం దగ్గర ఒక స్టార్ లాంటి గుర్తు వచ్చినా, లేదా ఒక పుట్టుమచ్చ అక్కడ ఉన్నా, లేదా ఒక జాలి లాంటి నిర్మాణము మనకు ఈ రకంగా ఇక్కడ రాహు గీతలు ఎక్కడైతే ఇట్లా ఒక జాలి లాంటి నిర్మాణం కనిపించినా, అలాగే కేతు పర్వతం దగ్గర మీకు ఒక పుట్టుమచ్చ కానీ, ఒక స్టార్ కానీ, లేదా ఈ రకంగా నిలువు గీతలని ఈ రకంగా అడ్డు గీతలు మనకు క్రాస్ చేస్తూ వెళ్ళినా దీన్ని మనము కాలసర్పదోషం ఉన్నట్టుగా వీరిని గుర్తించవచ్చు. అదే రకంగా ఈ చంద్రపర్వతం నుంచి కొన్ని ఊర్ధ్వపు రేఖలు ఈ రకంగా స్ట్రైట్గా కాకుండా ఇలా వంపులు వంపులుగా వెళ్తూ ఉంటాయి కొంతమందికి. చంద్రపర్వతం నుంచి కానీ ఈ యొక్క రేఖ నుంచి ఇట్లా శని పర్వతానికి ఈ రకంగా వంపు తిరిగినటువంటి రేఖలు ఎవరికైతే ఉంటాయో వారిని మనము ఈజీగా ఐడెంటిఫై అనేది చేయవచ్చు. వీరి జాతకంలో వీరి యొక్క జన్మంలో కాలసర్పదోషం ఉంది అనేది మనము ఈ రకమైన గుర్తుల ద్వారా వీరిని గుర్తించవచ్చు. అయితే కాలసర్పదోషం ఉంది అయితే దాని నుంచి నష్టాలు ఏంటి అంటే వీరి యొక్క జీవితంలో దాని ప్రభావం ఏ రకంగా ఉంటుంది అంటే సరైన టైంలో వివాహం జరగకపోవటము, లేదా జీవిత భాగస్వామితో విడిగా ఉండడము, విడిపోవడము, లేదా అనేక రకాలైన గొడవలు రావడము, మనస్పర్ధలు రావడం అనేది జరగవచ్చు. లేదా సంతానం లోపల వీరికి ఎక్కడైనా కూడా అవాంతరాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ కాలసర్పదోషానికి సంబంధించిన నివారణ ఏ రకంగా చేసుకోవాలి? ఈ కాలసర్పదోషము మనము అందరిలో ఇలాంటి గుర్తులే ఉండకపోవచ్చు, కొన్ని ఇంకా రకరకాల గుర్తులు మనకు ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే మీరు ఒక మంచి ఎక్స్పర్ట్ దగ్గర ఇది చూపించిన తర్వాత మాత్రమే మీరు ఈ ఒక ఈ దోషం యొక్క నివారణగా ఇంకొక మార్గమా ఇంకోటి అనేది తీసుకోవాలి తప్ప మీరు సొంతంగా ఇది చూసుకొని కొంచెం ఇది కావద్దు. ఎందుకంటే మనకు ఏ రేఖ చూసినా కొంతమందికి ఈ రకంగానో ఈ రకంగా కనిపించే అవకాశాలు మనకు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒక మంచి విశ్లేషకుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మాత్రమే మీరు ఒక నిర్ధారణకు అనేది రావాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.